హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే వచ్చేసి పెద్దల పండగ. మా ఇంటి దగ్గర ముగ్గు అనమాట ఇది. మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర కాదు, మా ఇంటి దగ్గర ముగ్గు. ముగ్గు అయితే వేసేసాను. ముగ్గు పేడ అలికేసి ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా ముగ్గు వేసుకొని ఈరోజు అక్కడికే కదా వెళ్ళేది. ఇక్కడ ఏమంటే ఇల్లు వాకిలు అంతా అలికేసి పెట్టేసి ముగ్గు అయితే వేసుకున్నాం అనమాట. అవును, ఎలా ఉంది మా ముగ్గు, బాగుందా? ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే వచ్చేసి ఈరోజు పెద్దల పండగ కదా, ఏదో ఫుల్గా ఈరోజు వీడియో అంతా తీసి అప్లోడ్ చేద్దామని నిన్నైతే వెళ్ళామన్నమాట. సారీ, నిన్నైతే వెళ్ళాము, కానీ నా వీడియో అంతా ఫ్లాప్ అయిపోయింది. ఏం లేదండి, ఊరికే ఈ బెల్లంగడ్డలు ఒకటి దంచేది ఒక్కటే వీడియో తీశాను. ఏంటంటే ఇంకా మా పిల్లలు, మా ఆడపడుచు పిల్లలు వీళ్ళందరూ ఏకమయ్యాలకు ఇల్లంతా గందరగోళం అయిపోయిందంటే వాళ్ళు ఆడుకుంటూ అడుస్తూ తిరుగుతూ ఇలా అన్నారు. ఇంకా మా అత్త అయితే నవ్వుతూ ఉంది. సరేలేమ్మా కానీ లేని ఇంకా ఏమనలేదామా, ఇంకా ఆమె అన్నీ తీసి పెడుతుంది అనమాట. ఇంకా నువ్వు అన్నీ చేసుకోమని ఈడ పెడుతున్నాను అని చెప్పేసి సరేలే అని చెప్పేసి ఆల్రెడీ తర్వాత రైస్ అయితే అయిపోయింది, తర్వాత అన్నం అయిపోయింది, మామూలుగా తెల్లన్నం కూడా అయిపోయింది. ఇంకా మటన్ ఒకటి పొయ్యి మీద పెట్టేసాను, అది ఉడుకుతుంది. ఇక్కడైతే ఇంకా బెల్లం గడ్డలు ఒకటి దంచేసి దాన్ని నానబెట్టి బాగా మంచిగా అంత పిసికి మళ్ళీ గోధుమ పిండి వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా సోలా పొడి వేసుకుంటే మనం దోశ పిండి కలిపిన బ్యాటర్లో కలిపితే బాగుంటుంది. దోశలు కూడా నేను ఫస్ట్ రెండు వేసినప్పుడు చాలా మాడిపోయాయి, మళ్ళీ అయితే బాగా వచ్చాయి అన్నమాట. ఇంకా నేను ఏదో వీడియో మొత్తం తీద్దామనుకుంటే ఏది లేకోకుండా ఆఖరికి ఈ రోంత అయితే వీడియో తీసుకొని వచ్చాను. అవును, మీకు ఎలా అనిపించింది? అందులో మీకు ఎంతమందికి పెద్దల పండుగ ఉందనేది ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఏంటో ఈరోజు ఎంత నిన్న పోయినా కదా ఎంతో ప్రాసెస్తో వీడియో తీయాలనుకున్నాను, అస్సలు కాలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.